మేము రష్యన్ ఆర్మీకి చెందిన కల్నల్, రష్యా పార్లమెంట్ దిగువ సభ సభ్యుడు, ఆర్థిక శాస్త్రంలో అభ్యర్థి, రష్యా ఫెడరేషన్కు ప్రస్తుత ప్రభుత్వ సలహాదారు, బడ్జెట్ మరియు పన్నుల కమిటీ సభ్యుడు అయిన ఎవ్గేనీ అలెక్సే ఫెడోరోవ్ గారితో మాట్లాడుతున్నాము. మీరు చెబుతున్నది ఏమిటంటే, అమెరికా మరియు రష్యా మధ్య ఉన్న వివాదాన్ని పరిష్కరించడానికి రష్యాకు అనుకూలమైన పరిష్కారాల్లో ఒకటి అణు ఆయుధాల వాడకమని. కానీ అణు ఆయుధాలతో దాడి చేయడం కాదు, వాటిని ఉపయోగించబోతున్నామనే బెదిరింపు మాత్రమే కదా. ఇది అమెరికా మరియు రష్యా మధ్య ఉన్న ఒక రకమైన ఘర్షణను ముగిస్తుంది. అది ముఖ్యంగా ఉక్రెయిన్లో జరుగుతున్న యుద్ధంగా కనిపిస్తోంది. తరువాత ఇది పనిచేస్తుందని మీకు ఎందుకు నమ్మకం ఉంది?
స్ట్రాటజిక్ అణు ఆయుధాలు రూపొందించినప్పుడు అది వ్యూహాత్మకమైనదిగా మాట్లాడారు. ఇంకా టాక్టికల్ అణు ఆయుధాలు కూడా ఉన్నాయి, కానీ అవి వాడటానికి రూపొందించలేదు. ఎందుకంటే ఈ ఆయుధాలు వాడితే, సిద్ధాంతపరంగా మాట్లాడితే, ఒకటి లేదా రెండు బాంబులు, గోళీలు, క్షిపణులు కాదు, పూర్తిగా వాడాలి. అది మానవజాతికి మరణమే, అసలు భూమి గ్రహమే నాశనం అవుతుంది. అంటే మొదటి నుంచే ఈ ఆయుధాలు యుద్ధభూమిలో ఎప్పుడైనా వాడటానికి తయారు చేయలేదు. అది భయపెట్టడానికి రూపొందించబడింది. భయపెట్టడం ద్వారా అర్థం చేసుకుంటే చర్చలు జరిపేందుకు, ఒప్పందానికి రావడానికి రూపొందించబడింది. స్ట్రాటజిక్ అణు ఆయుధం అనేది ప్రపంచంలోనే అత్యంత శాంతియుత ఆయుధం, ఎందుకంటే అది యుద్ధాన్ని నివారించడానికి రూపొందించబడింది.
అసలు అది ఒక్కసారి కూడా వాడలేదు.
కాదు, అది ఎప్పుడూ వాడబడింది, కానీ భయపెట్టే అంశంగా వాడారు. అంటే వాస్తవానికి ఇది రాజకీయ అంశం, యుద్ధరంగంలోని అంశం కాదు. రాజకీయాన్ని సరిగ్గా ఉపయోగిస్తే అది యుద్ధరంగం కంటే బలంగా ఉంటుంది. ఈ వ్యవస్థ ఎలా పనిచేస్తుందో తెలుసుకోవాలంటే ఉదాహరణకు అమెరికాలో ఇది ఎలా పనిచేస్తుందో చూద్దాం. అంటే ఒక బెదిరింపు సృష్టించబడుతుంది. ఆ బెదిరింపు నిజమైనదే అంటే ఆ బెదిరింపును సెన్సార్ చేయడం లేదా ఆ బెదిరింపు గురించి సమాచారం రాకుండా చేయడం అసాధ్యం. ఎందుకంటే ముఖ్యంగా ఆధునిక సమాజంలో అది వ్యక్తిగతంగా ఆ బెదిరింపును అనుభవించే మనుషుల మధ్య విస్తరిస్తుంది. ఈ బెదిరింపు సంబంధిత దేశంలో వందల మిలియన్ల మందికి ప్రేరణను కలిగిస్తుంది. వారు అధికారంపై ఒత్తిడి తీసుకురావడానికి, ఆ అధికారులు వారి మీద ఉన్న వ్యక్తిగత బెదిరింపును తొలగించాలనేలా.
లేదంటే చనిపోతాం.
ఎవరైనా అలా నిర్ణయించవచ్చు. ఇంకొంతమంది అది 1% మాత్రమే అనుకుంటారు, కానీ అవకాశం ఉంది. ఈ బెదిరింపు యంత్రాంగం ఎలా పనిచేసింది? ఇదిగో, మీరు న్యూయార్క్ నగరాన్ని ఊహించండి, పెద్ద నగరం. అందులో ఒక్క నగరంలోనే 42,000 అణు బంకర్లు భూమిలో పాతిపెట్టబడ్డాయి. అంటే ప్రతి పెద్ద ముఖ్యమైన నిర్మాణం నగర నిర్మాణ నిబంధనల ప్రకారం నిర్మించేటప్పుడు అణు బంకర్ అవసరం.
ప్రశ్న: సోవియట్ యూనియన్ తప్ప ఎప్పుడైనా అమెరికాలో ఎవరైనా అణు వ్యూహాత్మక ఆయుధాలతో బెదిరించారా?
అధికారికంగా అయితే లేదు.
అసలు ఎవరికీ అలాంటి అవకాశం లేదు, ఎవరికీ అలాంటి ఆయుధాలు లేవు. ఎందుకంటే వ్యూహాత్మక అణు ఆయుధాలు అంటే వ్యూహాత్మక లక్ష్యాలను సాధించగలిగే ఆయుధాలు కేవలం రెండు దేశాల వద్ద మాత్రమే ఉన్నాయి, అమెరికా మరియు సోవియట్ యూనియన్, ఇప్పుడు రష్యా. వ్యూహాత్మక అంటే వ్యూహాత్మక లక్ష్యాలను సాధించగలిగే సామర్థ్యం ఉన్నవి. దీని అర్థం నాణ్యత లక్షణం లక్ష్యానికి చేరుకుంటుంది మరియు పరిమాణ లక్షణం నాశనం చేస్తుంది. ఇదిగో, నాణ్యత పరంగా ఇలాంటి దూర ప్రయాణ సామర్థ్యం ఉన్న ఆయుధాలు ఇంగ్లాండ్, ఫ్రాన్స్, చైనా దేశాల్లో ఉన్నాయి. పరిమాణ పరంగా చూస్తే కేవలం రష్యా ఫెడరేషన్ మరియు అమెరికా వద్ద మాత్రమే ఉంది.
సరే, ఇప్పుడు మనం తదుపరి అంశానికి వెళ్దాం. మీకు నిజంగా అది ఉందని నమ్మకమా? ఎందుకంటే నేను కొంచెం దశల వారీగా చెప్పాలనుకుంటున్నాను, సరేనా? మొదటిగా సోవియట్ యూనియన్లో ప్రధాన అణు ఆయుధ శస్త్రాగారం 60-70 దశకాల్లో తయారయ్యింది. అవును, ఈ బాంబులలో ప్రధాన భాగం ఆ కాలంలో తయారైంది. అణు పదార్థాలు నిల్వలో ఉంటే అవి పాడవుతాయి. ఇది మీకు బాగా తెలుసు కదా. అంటే వాటిలో ఎప్పటికీ అర్ధాయువు జరుగుతూనే ఉంటుంది. దాంతో అవి చెప్పాలంటే తమ యుద్ధ శక్తిని కోల్పోతాయి. కొన్నిసార్లు పూర్తిగా పేలకపోవచ్చు కూడా కదా. ఇప్పటికే చాలా భాగం బాగా పాడైపోయింది. ఇదొకటి. రెండవ విషయం, సోవియట్ యూనియన్ పతనం తర్వాత యురేనియం ఒప్పందం జరిగింది. ఆ సమయంలో ఈ అధికంగా శుద్ధి చేసిన ఆయుధ యురేనియాన్ని అమెరికా సంయుక్త రాష్ట్రాలకు తరలించారు. ఇది రహస్యమేమీ కాదు. ఇది అవును, మొత్తానికి తరలించారు.
గోదాముల నుంచి. గోదాముల నుంచి. ఇది ఒప్పందంలోనే స్పష్టంగా వ్రాయబడి ఉంది. అదే వౌన ఒప్పందం.
అవును. అంటే ఇలా చూస్తే స్వయంగా పతనం జరుగుతోంది. అణు ఆయుధాల పాతదైపోవడం, అదనంగా వాటిలో కొంత భాగాన్ని తరలించారు కూడా కదా. మరియు అదనంగా మనం సాధారణ పౌరులుగా మనకు అసలు ఎలాంటి అవగాహన లేదు. అవి ఎక్కడున్నాయి, అవి ఏమిటి, ఎంత ఉన్నాయి అన్నదానిపై కదా. అవి ఎక్కడ ఉంచబడ్డాయి, బాంబుల సంఖ్య ఎంత, ఏమీ తెలియదు. కొన్ని నిర్దిష్ట సంఖ్యలున్నాయి, ప్రెసిడెంట్ లేదా రక్షణ మంత్రిత్వ శాఖ చెప్పవచ్చు, అవి నిజమా కాదా మనకు తెలియదు. దాన్ని నిర్ధారించుకునే అవకాశం లేదు. దాన్ని పరీక్షించడానికి వీలు కాదు. మనము రష్యన్లు అమెరికా దగ్గర ఎంత బాంబులు ఉన్నాయో తెలుసుకోలేము, అలాగే వాళ్ళు మన దగ్గర ఎంత ఉన్నాయో తెలుసుకోలేరు కదా. అంటే ఇది పూర్తిగా చీకటి ఆటలా ఉంది. మీకు నమ్మకమా రష్యాకి నిజంగా అణు ఆయుధాలు ఉన్నాయనే విషయంపై?
నేను ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడిగా ఒక విషయం చెబుతాను. ఆ ఆయుధాల నాణ్యత ముఖ్యం కాదు. అంటే ప్రపంచమంతా ఒక అభిప్రాయం ఉంది, రష్యా మరియు అమెరికా దగ్గర వ్యూహాత్మక అణు ఆయుధాలు ఉన్నాయని. ఇంతే. అలాంటి అభిప్రాయం ఉంది.
రాష్ట్ర స్థాయిలో, శాస్త్రవేత్తల స్థాయిలో వారు యుద్ధ లక్షణాలను గమనిస్తారు కదా. అంటే వాళ్లకు క్షిపణులపై ప్రాప్తి ఉంది, వాళ్ళు పరిశీలిస్తారు, వాళ్ళ దగ్గర పరోక్ష ఆధారాలు ఉన్నాయి. మరి ఆధారాలు ఈ అర్థం చేసుకోవడానికి, ఈ పేలుడు సామర్థ్యం ఉన్న వాటిని పరీక్షించడానికి కొన్ని విధానాలు ఉన్నాయి. ఇలా చెప్పాలి, అధికారులకు ఇది రహస్యమేమీ కాదు. ఆ ఆయుధాలు ఉన్నాయన్న విషయము, వాటి సంఖ్య, నాణ్యత కూడా.
అధికారులు అవి ఉన్నట్టు నటించవచ్చు, కానీ వాస్తవానికి అవి ఉండకపోవచ్చు.
ఈ ఆయుధం ఎలా పనిచేస్తుందో మీరు వినండి. దాని పేలుళ్ల పరంగా దాన్ని ఎవరూ పరీక్షించబోయే ఉద్దేశం లేదు.
అది ఎందుకు చేయకూడదు? ఒక పని చేద్దాం, కనీసం ఒక క్షిపణిని ఉత్తర ధ్రువ సముద్రంలోకి ప్రయోగించి చూద్దాం.
మీరు న్యూయార్క్లోని గృహిణులకు సింపుల్గా చెప్పండి, వాళ్ళు అణు ఆయుధాల లక్ష్యాలని.
ఒక చిన్న రంధ్రం చేయడంలో ఏమి తప్పు ఉంది?
మీరు న్యూయార్క్లోని గృహిణుల ప్రతిస్పందనను చూడండి. ప్రతిస్పందనను చూడండి. 1% అవకాశమా, 10%, 50% అయినా అది ముఖ్యం కాదు. అంటే అమెరికన్ సమాజం అలా నిర్మితమైంది. వాళ్ళు లక్ష్యాలమది తెలిసిన సమాచారం వాళ్లకు విపత్తు స్థాయిలో ఉంటుంది. అంటే నేరుగా పానిక్. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే 3 నుంచి 5% వరకు ఉన్న సిజోఫ్రెనిక్లు అర్థం చేసుకోవచ్చు. అన్నింటినీ ధ్వంసం చేస్తారు, తలతో గోడలు కొడతారు, పారిపోవడానికి ప్రయత్నిస్తారు. 20% ఇంట్రోవర్ట్లు, అంటే చురుకైన జనాభా భాగం, వాళ్ళు కుక్కలను పట్టుకుని కార్లలో కూర్చుని బయలుదేరిపోతారు. ఆ 3% మందిలో కొంతమంది నేరుగా కిటికీ నుంచి దూకిపోతారు. అంటే జనాభాలో పూర్తిగా పానిక్ ఏర్పడుతుంది. ఇది ఒక గుంపు భావన. ఇది అధికారంపై విపరీతమైన ప్రభావాన్ని చూపుతుంది. ఇది అంటే కేవలం సమాచారం తెలిసినప్పుడే, లక్ష్యంగా పెట్టారని తెలిసినప్పుడు. అమెరికన్ అధికారులు, అమెరికన్ ప్రజాస్వామ్య వ్యవస్థ చాలా సున్నితంగా సర్దుబాటు చేయబడి ఉంటుంది. ఇది అమెరికన్ వ్యవస్థ ప్రత్యేకత. వాళ్లకు వేల సంవత్సరాల వారసత్వం లాంటి విషయం లేదు. అది అధికార వ్యవస్థలను బాధ్యత, సర్దుబాటు, నమ్మకం వంటి విషయాల్లో మరింత గట్టిగా రూపొందించడానికి సహాయపడేది. అందుకే అక్కడ అన్నీ చాలా సున్నితంగా, బలహీనంగా ఉంటాయి. వాళ్లలో 10, 20, 30% జనాభా ఒక విధమైన ఆందోళనతో, రాజకీయాల్లో దీనిని పవెస్ట్గా అంటారు. అంటే మేము భయపడుతున్నాం, రేపు మేము చనిపోవచ్చు, దేశం నాశనం అవుతుంది, రాష్ట్ర వ్యవస్థ మొత్తం మారిపోతుంది అనే భావన కలిగినప్పుడు. మీరు అక్కడ ఎన్నికలు ఎలా జరుగుతాయో చూశారు కదా, డెమోక్రాట్లు, రిపబ్లికన్లు. 30% పానిక్ చేసేవారు కనిపిస్తారు. అన్ని కూలిపోతున్నాయి. అధికారంలోని ప్రాథమిక భాగం మొత్తం. లోపల ఒక సంక్షోభం జరుగుతోంది.
ఎలాంటి సంక్షోభం లేదు, అన్ని సవ్యంగా ఉన్నాయి.
ఎందుకంటే మీరు సామాజిక అధ్యయనాలను చూస్తున్నారు. అవి నా టేబుల్ మీద ఉన్నాయి, ఇవే పేపర్లలో దాగి ఉన్నాయి. నేను మీకు చూపించగలను. అందులో ఏమంటారంటే, అమెరికన్ సమాజం ఉక్రెయిన్లో జరుగుతున్న సంఘర్షణ సందర్భంలో రష్యా ఫెడరేషన్ నుంచి ఎలాంటి ముప్పు కనిపించదని.
అసలు అమెరికన్ సమాజాన్ని ఇన్ఫ్లేషన్, నిరుద్యోగం, క్రింది స్థాయి నేరాలు కలవరపెడుతున్నాయి. నాల్గవది వైద్య రంగం వస్తుంది. అంతే, మేము భయపడుతున్నాం అనే భావన లేదు. అంటే అమెరికన్ సాధారణ వ్యక్తికి ఇది అసలు సంబంధం లేదు. అమెరికా ఉక్రెయిన్కు మూడింట రెండు భాగాలు ఆయుధాలు, మూడింట రెండు భాగాలు డబ్బు సరఫరా చేస్తోంది. అమెరికన్ సమాజం దీన్ని తమ యుద్ధంగా భావించదు. అసలు కాదు. కానీ ఇది వారి యుద్ధమే, ఎందుకంటే ఈ ఆర్టిలరీ పరికరాలు, డ్రోన్లు, గూఢచర్యం మన సైనికులను చంపుతున్నాయి. అంటే ఇది అమెరికా యుద్ధమే, కానీ అమెరికన్ దృష్టిలో అలాంటిది లేదు. అంటే మనం యుద్ధానికి సంబంధించిన సమాచార భాగాన్ని మాట్లాడితే అమెరికాలో మనం దాన్ని పూర్తిగా ఓడిపోయాం. కానీ లక్ష్యాన్ని నిర్దేశించే అంశం అది చల్లని యుద్ధం మొత్తం పనిచేసిన విధంగా ఆటోమేటిక్గా పురాతన జ్ఞాపకాన్ని మేల్కొల్పుతుంది. అదే జ్ఞాపకం అదే బాంబు ఆశ్రయాలను నిర్మించినది, అదే అమెరికా రక్షణ మంత్రులను రష్యన్లు వస్తున్నారు అని అరుస్తూ కిటికీల నుంచి దూకేలా చేసినది. స్పష్టంగా అది దళాల దాడి కాదు, సోవియట్ యూనియన్ నుండి క్షిపణుల ముప్పు. అంటే పూర్తిగా భిన్నమైన సామాజిక రాజకీయ వాతావరణం ఏర్పడుతోంది. ఈ వాతావరణమే అణు నిరోధకత యొక్క యంత్రాంగం, పేలుళ్ళు లేదా దాడులు లేదా ఇంకేదైనా కాదు. ఇదిగో ఇదే విధంగా ఇది పనిచేస్తుంది.
చాలా మంది ప్రజలు కూడా ఇలానే అనుకున్నారు. అదే విధంగా నేను కూడా మొదటిసారి మీ వద్దకు వచ్చినప్పుడు, అంటే 2012వ సంవత్సరంలో నేను కూడా నమ్మాను రష్యాపై ఎవరూ దాడి చేయరని, మన దేశ ప్రజలందరిలాగే కదా. ఎందుకంటే రష్యాకు అణు ఆయుధాలు ఉన్నాయి, శక్తివంతమైన సైన్యం కూడా ఉంది. కానీ ఇప్పుడు చూస్తే 2025వ సంవత్సరంలో 13 సంవత్సరాల తర్వాత మనపై తరచూ దాడులు జరుగుతున్నాయి. డ్రోన్లు కూడా మన ప్రాంతానికి వచ్చాయి, అక్కడ వాటిని కూల్చేశారు. సైనిక స్థావరాలపై, పెట్రోలు నిల్వలపై, అన్నింటిపైన, సైనిక పరిశ్రమలపై, ఇతర ప్రదేశాలపై దాడులు జరుగుతున్నాయి. అంటే ఇది నిజంగా ఒక స్పష్టమైన యుద్ధం జరుగుతోంది.
మరి మనం 13 సంవత్సరాల క్రితం మీరు నేను మనం ఏమి మాట్లాడుకున్నాం? మూడవ అంశం మనది ఏది అంటే రష్యాకు సార్వభౌమాధికారం లేదు. అంటే ఇవన్నీ మన గురించి కాదు. సార్వభౌమాధికారం అంటే ఏమిటి? సార్వభౌమాధికారం అంటే అధికారము. మీ వద్ద జాతీయ అధికారము లేకపోతే మీరు ఎంత బలమైన వారైనా, అణు ఆయుధాలు ఉన్నా ఆ ఆయుధాలు మీ ప్రయోజనాల కోసం ఉపయోగించబడవు.
రష్యాకు ఆయుధాలు లేవని నిజానికి అది ఉన్నా సరే, కానీ వాటిని ఉపయోగించలేరు కదా.
అది ముఖ్యం కాదు. మొదటిగా అది ముఖ్యం కాదు. రెండవది, రష్యాకు తగినంత సామర్థ్యం ఉంది. ఏదైనా అక్కడ సరిగా పనిచేయకపోయినా త్వరగా తిరిగి పునరుద్ధరించగలదు. అంటే సాంకేతికంగా ఇది సమస్యను పరిష్కరించడానికి వేరే సాంకేతికత. అంటే మీరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఆందోళన పడాల్సింది అమెరికన్ గృహిణులే. నమ్మండి, వాళ్లకు అణు ఆయుధాల గురించి అసలు అవగాహన లేదు.
అవును, ఖచ్చితంగా.
వాళ్లకు అది అవసరం కూడా లేదు. వాళ్ళ పని భయంతో పారిపోతూ వేడి సూప్ మీద పడిపోవడమే.